ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistham ఉపశమ ప్రకరణము 397వ భాగం. నిన్న భాసుడు విలాసుడు మధ్య జరిగిన సంభాషణని విన్నాం. వాళ్ళిద్దరూ ఒకరినొకరు కుశల ప్రశ్నలు వేసుకున్నారు. తర్వాత వాళ్ళలో ఏ ఏ లోపాలు ఉన్నాయో వాటిని కొంచెం ఒకరితో ఒకరు చర్చించుకున్నారు. ఇక మళ్ళీ ఇద్దరు కూడాను, అంటే ఇంకా వాళ్ళ తపస్సు పరిణత చెందలేదు అన్నది నిన్ననే మనకు తెలిసింది కాబట్టి మళ్ళీ తపస్సుకి ఉపక్రమించారనమాట. కాలక్రమంలో ఆ తపస్సుతో వారు నిర్మలమైనటువంటి జ్ఞానులయ్యారయ్యా, ముక్తులయ్యారు. ఎవరు చెప్తున్నారు ఇది? వశిష్ఠుడు రాముల వారికి. కాబట్టి రామా, నీకు చెప్తుంది ఏంటంటే, పాసంలాగా బంధించేటువంటి ఈ చిత్తం ఉంది చూసావు, ఈ చిత్తమే బంధించేది. మన ఏ మనుష్యానాం కారణం బంధమోక్ష. ఈ చిత్తమే నిన్ను బంధించేది. ఎలాగ పాశం లాగా ఒక తాడుతో బంధించినట్టు బంధించేది ఈ చిత్తమే. ఈ చిత్తాన్ని దీన్ని మనం తొలగించుకోవాలి అంటే జ్ఞానం ఒక్కటి మాత్రమే దాని తరుణోపాయమయ్యా. జ్ఞానం తప్ప వేరే మార్గమే లేదు. జ్ఞానం అంటే ఏంది? ఉన్నది ఒకటే పరమాత్మ అన్నటువంటి దాన్ని దృఢంగా నిశ్చయం చేసుకోవడం జ్ఞానం అన్నమాట. జ్ఞానం ఒక్కటే తరుణోపాయం, ఇంక వేరొకటి లేనే లేదు. ఈ సంసారం ఇచ్చేటువంటి ఈ దుఃఖం అనంతమైనా సరే ఆ జ్ఞానంతో అదేమవుతుంది, జ్ఞానాన్ని కానీ నువ్వు కన్నా సంపాదించినట్లయితే, జ్ఞానాన్ని కానీ పొందినట్లయితే అది ఏమవుతుందంటే అత్యల్పంగా అయిపోతుంది. ఈ దుఃఖం అంతా కూడాను ఎంత పెద్ద గడ్డి రాసి అయినా చిన్న అగ్నికణంతో దగ్ధమైపోయినట్టు జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణి అంటాం. చిత్తం కూడా పూర్తిగా కర్మ నశించడం అంటే ఇంకా అంతే కదా, జ్ఞానం పొందడమే. కాబట్టి నశించిపోతుందయ్యా. ఎంత పెద్ద అనంతమైన దుఃఖమైనా సరే నువ్వు ఈ జ్ఞాన దర్శనంగా చేసావంటే, నువ్వు ఆత్మదర్శనం చేసావంటే అంతా నశించిపోతుంది. ఇప్పుడు సంసార దుఃఖం, ఇప్పుడు ఉదాహరణ చెప్తున్నాడు ఇక్కడ ఒకటి ఏంటంటే, ఒక చిన్న పిట్ట సాగరాన్ని దాటాలంటే, ఒక చిన్న పిట్ట సముద్రాన్ని దాటాలంటే చాలా కష్టం దానికి. కానీ గరుడు అనుకో, ఆయనకి చాలా సులభం అన్నమాట. కాబట్టి ఎంతటి దుర్లభమైనటువంటి కష్ట దుఃఖాలైనా సరే ఆ బ్రహ్మ జ్ఞానాన్ని పొందినట్లయితే అతడు సులభంగా వాటిని దాటగలడు. సంసారాన్ని సులభంగా నువ్వు దాటగలవు. అప్పుడు సంసారం నీకు ఏ సమస్యగానూ ఉండదు, దాన్ని దాటడం నీకేమి సమస్య ఉండదు. కాబట్టి నిర్మలమైనటువంటి ఆ మనస్సుని నీవు పొందాలి. నిర్మలమైన మనసు అంటే ఏంది? వాసనలు లేనటువంటి మనసులో వాసన లేకపోతే ఇక ఆటోమేటిక్గా మనసు అనేది నశించిపోతుంది అనమాట. నీ మనసును నువ్వు అధీనంలో ఉంచుకోవాలి. మనసు నిర్మలం కాకపోతే నువ్వు ఎంత తపస్సు చేసినా ఏమీ సుఖం లేదు. ముందు చిత్తశుద్ధి కలగాలి, మనసు నిర్మలం కావాలి. నిర్మలం అంటే ఏముంది? మనసుకు పట్టిన మాలిన్యం అంటే వాసనలు, వృత్తులు. ఆ వాసనల్ని వృత్తులు నిర్వృత్తులుగాను నిర్వాసనగాను నీ మనసు చేసుకుంటే అది నిర్మలమైనట్టు లెక్క. కాబట్టి నీ మనసు నిర్మలం కాకుండా నువ్వు ఎంత తపస్సన్నా చెయ్యి, మనసు చిత్తశుద్ధి లేకపోతే అది పనికిరాదు. నువ్వు అరణ్యంలో ఉన్నా నీకు అది సంసారమే, మనసు నిర్మలం కాకపోతే. రామా, మహానుభావులు మహాత్ములు ఎలా చూస్తారో తెలుసా ఈ దేహాన్ని? వాళ్ళు ఇక్కడ మళ్ళీ స్కిప్ అయ్యి చెప్తున్నారు అనమాట. దేహాన్ని మహానుభావులు ఎలా చూస్తారో చెప్తున్నారు వశిష్ఠ మహర్షి. ఎలా చూస్తారో తెలుసా? ఇప్పుడు మనం ఇక్కడ కూర్చుని జరిగే అటు ఇటు వెళ్ళే మనుషుల్ని అన్ని వ్యవహారాల్ని మనం ఎలా చూస్తామో అలాగే మహానుభావులట వాళ్ళ దేహాన్ని చూస్తారట. బయట నుంచి వాళ్ళ దేహాన్ని వాళ్ళు చూస్తారట, బయట ఉండి ఆ దేహాన్ని చూస్తారట మహానుభావులు. ఎలా? అంతా ఆత్మస్వరూపమై ఆత్మస్వరూపంలో ఉన్నప్పుడు ఈ దోహం అనేది ఆ ఆత్మలో ఒక చిన్న పదార్థంగా వాళ్ళకి కనపడుతుంది. కాబట్టి అసలు ఈ దేహం అనేది మళ్ళీ మళ్ళీ వైరాగ్యంలోకి వస్తున్నారు వశిష్ఠ మహర్షి. దుఃఖ సంతో ఈ దేహానికి ఎన్న మహానుభావులు ఎలా చూస్తారు దేహాన్ని? తనకంటే వేరుగా చూస్తారయ్యా. అటువంటి దేహాన్ని దుఃఖం సంభవిస్తే మనకేమిటయ్యా హాని? దేహానికి దుఃఖం వస్తే నీకేం హాని అయ్యా, మనకేం హాని అంటున్నాడు ఇక్కడ. రథం భగ్నం అయిపోతే సారథికి ఏమిటయ్యా నష్టము అంటున్నాడు. మనస్సు సంక్షోభం చెందినంత మాత్రాన చైతన్యానికి ఏమి నష్టం? చైతన్యం అంటదయ్యా, సాక్షీభూతం అది. చైతన్యానికి దుఃఖాలు సుఖాలు ఏవి అంటవు. అలలు ఎంతగా పైకి కిందకి పెద్ద పెద్ద ఉధృతంగా లేవని సాగరానికి ఏదన్నా లోతుందా?
భలే క్వశ్చన్ తమాషాగా ఉన్నాయి ఇక్కడ చూడండి. హంసలు తిరుగుతూ ఉన్నాయి నీటి మీద, శిలలు ఉన్నాయి నీటిలో. ఆ తిరిగే హంసలకు కానీ తిరగని శిలలకు కానీ ఆ నీటితో ఏమైనా సంబంధం ఉంది అంటే బాహ్య సంఘాన్ని గురించి చెప్తున్నారు ఇక్కడ. అది మనం అర్థం చేసుకోవాలి. బాహ్య సంఘాన్ని గురించి, బాహ్య సంఘం నిన్నేమీ ఇబ్బంది పెట్టదు అని చెప్పడమే ఇక్కడ మహర్షి యొక్క ఉద్దేశం. ఇప్పుడు కట్టెలు ఉన్నాయి, రాళ్ళు ఉన్నాయి, ఒకవైపు పెద్ద కట్టెలు పేర్చి ఉన్నారు, ఒకవైపు ఇవి ఉన్నాయి కదా ఇటుక శూలలు, అక్కడ రాళ్ళు పేర్చున్నారు. ఈ కట్టెలకి రాళ్ళకి ఏదైనా అనుబంధం ఏర్పడుతుందా? బాహ్యమైంది సంబంధంలో ఏమైనా ఉందా? లేదు కదా. కాబట్టి మనకేంటయ్యా పరమాత్మ అయినటువంటి మనకేంటి ఈ యొక్క భోగాలతో సంబంధం? ఆ కట్టెలు రాళ్ళు లాగా ఎలా సంబంధం లేదు? ఇక్కడ సంబంధం లేదు. రామా, సముద్రంలో అక్కడక్కడ కొండలు కనపడుతుంటాయి. ఆ కొండలతో సముద్రానికి ఏమైనా సంబంధం ఉంటుందా? బాహ్య సంబంధం ఉందా? ఈ చైతన్యానికి బంధ కారణమైంది ఏది? బంధ కారణమైన సంసారం అనుకుంటున్నాం మనం, కానీ సంసారానికి చైతన్యానికి సంబంధమే లేదు. నీళ్లు లో తామర పువ్వులు బాగా వికసిస్తాయి. ఆ నీటికి పద్మాలతో సంబంధం ఉందా? లేదు. అలాగే ఆత్మకు దేహాలతో ఎట్టి సంబంధము లేదు అని చెప్పడమే ఇక్కడ లోపల ఉన్నటువంటి ప్రత్యేగాత్మకు ఈ దేహంతో సంబంధం లేదని చెప్పడమే మహర్షి యొక్క ఉద్దేశం. ఇప్పుడు రామా, అద్దంలో నీటిలో మనకి ప్రతిబింబాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ ప్రతిబింబాలు సత్యాలు కావు, అసత్యాలు కావు. అలాగే ఆత్మలో గోచరించేటువంటి శరీరాలు కూడాను అలాంటివే. అంటే అటు సత్యము కాదు అసత్యము కాదు అనేదాన్ని అనిర్వచనీయం అంటారన్నమాట. అనిర్వచనీయం ఉందా అంటే ఉంది, లేదా అంటే లేదు. మిథ్య అంటాం దాన్ని, అనిర్వచనీయం అంటాం. ఆత్మలో గోచరించేటువంటి శరీరాలు కూడా అనిర్వచనీయాలు. అవి సత్యాలు కావు, అసత్యాలు కావు. ఉన్నాయంటే ఉన్నాయి, లేవంటే లేవన్నమాట. తాడులో పాము అజ్ఞానంలో చూసినప్పుడు ఉంది, జ్ఞానం కలిగితే లేదు. సూర్యరశ్మిలో నీళ్లు అజ్ఞానంతో చూసినప్పుడు ఉన్నాయి, జ్ఞానంతో విచారిస్తే లేవన్నమాట. అటువంటి వాటి అన్నిటి అనిర్వచనీయాలు అని అంటారన్నమాట. రామా, కట్టెలు ఇంకా నీళ్ళలో కట్టెలు తేలుతూ ఉంటాయి, కట్టెల్లో నీళ్ళలు తేలుతూ ఉంటాయి. అదేవిధంగా ఆ నీళ్ళలో రాళ్ళు కూడా ఉంటాయనుకో. ఈ కట్టెలకు నీటికి రాళ్లకు పరస్పరం, ఇప్పుడు ఆ కట్టెలు పోయి ఆ తేలుతూ ఉన్న కట్టెలు పోయి ఆ రాయి కొట్టుకుంది అనుకో, కొట్టుకోవడం వల్ల ఆ కొండ రాయి ఏమైనా ఏడుస్తుందా? అలాగే దేహాలుగా మారినటువంటి ఈ పంచభూతాలకు, ఈ పంచభూతాత్మకమైనటువంటి దేహానికి చందనము మొదలైన అలంకారాలు చేసినా కలిగేటువంటి ఆనందము అంటదు, పుత్రులు మొదలైన వాళ్ళ వియోగం వల్ల కలిగిన దుఃఖము అంటదు. ఎలాగా సముద్రంలో ఉన్న రాయికి ఆ కట్టెలు కొట్టుకుంటే అవి ఎలా దుఃఖపడవో, ఈ పంచభౌతికమైనటువంటి శరీరానికి కూడా లేవు అటువంటివి అన్నాడు. ఈ కట్టెల తాకిడితో నీటిలో చలనము ఎలాగ శబ్దం ఏర్పడుతుందో, తపామని కొట్టుకున్నప్పుడు ఆ శబ్దం ఎలా ఏర్పడుతుందో, అలాగే ఆ చైతన్యం సంబంధంతో దేహం కూడాను రకరకాలైనటువంటి చలన అంటే ఏంటంటే ఆ చైతన్యం సహాయంతోనే దేహంలో ఉండేటువంటి ఆ యొక్క జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు పనిచేస్తున్నాయి అని చెప్పడం ఇక్కడ అర్థం అన్నమాట. అసలు చెప్పాలంటే శుద్ధ చైతన్యం లోపల శుద్ధ చైతన్యానికి కానీ జడమైన దేహానికి కానీ ఏ సుఖ దుఃఖాలు అంటవు. కేవలం అజ్ఞానికి మాత్రమే ఇవి కలుగుతాయి. అజ్ఞానం ఉన్నప్పుడే వాడికి ఆ యొక్క ఈ సుఖ దుఃఖాలు అనేటివి అంటూ ఉంటుంది. అజ్ఞానం నశిస్తే చివరికి మిగిలే చైతన్యం మాత్రమే. ఇప్పుడు ఒక పక్కనే ఒక కట్టెల మోపులు ఉన్నాయి, ఇటువైపు రాళ్ళు ఉన్నాయి, వాటి మధ్యలో ఏమైనా సంబంధం ఉందా? బాహ్య సంబంధం వల్ల సంఘం ఏదైనా ఉందా? వాటి వల్ల వాటి మధ్యలో ఏదైనా వాటికి అనుభవం ఉంటుందా వాటి మధ్యలో? అలాగే దేహాత్మలకు సంగం ఉండదు. ఈ దేహానికి కానీ ఆత్మకు కానీ సుఖ దుఃఖాలకు ఎటువంటి అంటూ ఉండదు. ఎవరికి సుఖ దుఃఖాలంటే కేవలం మనసుకు, జీవుడికి మాత్రమే. అజ్ఞానంతో చూస్తే ఈ ప్రపంచం అంతా సత్యమయ్యా ఉన్నట్టు. అజ్ఞానం అంటే ఆ లోపల ఉన్నటువంటి పరమాత్మ సత్తే లోపలంతా సచ్చిత్తులే వ్యాపించి ఉన్నాయనే జ్ఞానం లేకుండా కేవలం ఆ బాహ్యాన్నే చూస్తున్న నామరూపాలనే చూసేవాడికి ఈ ప్రపంచం సత్యం. కానీ జ్ఞాని దృష్టిలో ఇది అసత్యం. శిలకు జలానికి బాహ్యమైన సంయోగం ఉంది, అంత సంయోగం లేదు. అలాగే ఆసక్తి రహితమైనటువంటి మనోవృత్తి చేత జ్ఞాని బాహ్యంగా మాత్రమే సుఖదుఖాలు ఉంటాయి వాడికి. బాహ్యమైన సుఖదుఖాలు ఉంటాయే కానీ ఆత్మకు ఎటువంటి సంగము ఉండదు. కాబట్టి నిజంగా ఆత్మకు ఈ సుఖదుఖాలు అంటూ ఎప్పుడూ ఉండదు.
ఈ జలానికి కాష్టాలకు, ఈ కాష్టాలకు అంత సంబంధం ఉండదు, ఇది బాహ్య సంబంధం మాత్రమే. అలాగే దేహాత్మలకు కూడాను ఈ సుఖదుఖాలతో అంతః సంబంధం ఉండదు. ఇప్పుడు జలం మామూలుగా నీళ్ళల్లో ఉన్నటువంటి ఆ ప్రతిబింబానికి జలానికి ఏమాత్రం తాదాత్మ్య సంబంధం ఉండనట్లుగా దేహానికి ఆత్మ కూడాను తాదాత్మ్య సంబంధం ఉండదు. విషయరహితమైనటువంటి శుద్ధ జ్ఞానమే, విషయాలు లేనటువంటి శుద్ధమైనటువంటి సచ్చిత్తానంద స్వరూపమైన జ్ఞానమే సర్వత్రా వ్యాపించి ఉంది. నువ్వు దాన్ని చూసి పాము అనుకుంటే అది పాము అవుతుంది, తాడు అనుకుంటే తాడు, ఇది బేతాళం అనుకుంటే అది బేతాళమే అవుతుంది. లేదు అది అక్కడ ఏం లేదు, అది స్తంభమే కదా, చెట్టు మొద్దే కదా అనుకుంటే మొద్దుగానే. అంటే నీ అజ్ఞానంలో నీకు రకరకాల దుఃఖాలు కలుగుతాయి అని చెప్తూ ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం.